Apna Kanoon R T I media.
Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ఇందిరా క్రాంతి పదం IKP కార్యాలయంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ఎడపల్లి ఎంఆర్ఓ ధాతత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో IKP అధికారులు, స్థానిక రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ రైతుల సౌలభ్యం కోసం ఆరుగాలాలు కష్టపడి పండించిన పంటను దళారుల పాలు కాకుండా ఉండటాని కోసం గ్రామ స్థాయిలో వరి కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ద్వారా ప్రారంభిస్తున్నామని, రైతులు ఎవరూ దళారులకు మోసపోకుండా బలి కావద్దని ఎడపల్లి ఎంఆర్ఓ అన్నారు. ప్రభుత్వం గ్రేడ్ ఏ వరికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ వరికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయల మద్దతు ధర అందజేస్తుందని, వరి ధాన్యం ఇచ్చిన పది రోజులకే రైతుల ఖాతాల్లో పది రోజుల్లో డబ్బులు జమ చేయడం జరిగిందని, రైతులు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకుని దళారుల మోసాలకు లోను కాకుండా జాగ్రత్త వహించాలని రైతులకు తహసీల్దార్ దత్తాత్రేయ సూచించారు. IKP ఆధ్వర్యంలో మండలంలోని జంలం, తానకలాన్, వడ్డేపల్లి, మంగల్పహాడ్, ధర్మారం, దుబ్బ, తండా గ్రామాల్లో వరి కొనుగోలు కేంద్రాలను ఈ రోజు ప్రారంభించడం జరిగిందని, రేపు బ్రాహ్మణపల్లి గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించనున్నట్లు ఎడపల్లి తహసీల్దార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల IKP ఏపీఎం రాజేందర్, సీసీలు రాజయ్య, మధు మరియు సిబ్బంది, మహిళా సమైక్య అధ్యక్షురాలు హేమలత, స్థానిక రైతులు గుండారం సాయిలు, రేంజర్ల సాయిలు, పల్లికొండ శంకర్, బోయ హనుమంత్ తదితరులు పాల్గొన్నారు.
అది చూడండి, పాట చూస్తారు జర, పాట చూస్తారు. ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో మనం IKP సెంటర్ వాళ్ళు IKP శాఖ నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. కాబట్టి మండల కేంద్రంలోని రైతులు ఎవరైనా సరే మన మండల రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ధాన్యాన్ని ఇక్కడ అమ్ముకోవచ్చు. అంటే ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వం నుంచి మద్దతు ధర ప్రకారం రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు మనకు within one week ten days లోపల మీకు మీ ఖాతాలో జమ అవుతుంది. అదే వేరే ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే మీకు వచ్చే అవకాశం చాలా తక్కువ. కాబట్టి మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు దీన్ని గమనించి మీరు ప్రభుత్వ నుంచి ఏర్పాటు చేసినటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రాల్లోనే మీ యొక్క వడ్లను వరిధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆ, అమ్మవలసిందిగా మేము ప్రజల్ని, రైతుల్ని కోరుతున్నాము. అదేవిధంగా మీ ఐకేపీ నుంచి మనకు మండల కేంద్ర మన ఎడపల్లి మండలంలో ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణపల్లి, మన ఎడపల్లి, తానాకలాన్, మిగతా ఎనిమిది గ్రామాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడక్కడ వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి వరిధాన్యం కేంద్రంలో, కొనుగోలు కేంద్రంలో మీ యొక్క వడ్లను తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్పచెప్తే మీకు వెంటనే వారం రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని మేము తెలియజేస్తాం.